జగన్ అన్నా చెల్లెలు ఎక్కడ తీశారు మమ్మల్ని అది చంద్రబాబు నాయుడు రామూర్తి నాయుడు ఎవరు ఎక్కడ తీశారు అశోక్ గజపతిరాజు ఆనంద్ గజపతిరాజు మా చిన్నప్పుడు వీళ్ళిద్దరు ఎప్పుడు చిరోపాతిలో ఉండేవారు ఇద్దరు ఓన్ బ్రదర్స్ ఎవరో తీశారు ఇప్పుడు ఆ నాని బయటికి రాగానే వీళ్ళకి ఎక్కడిస్తున్నారు ఎవరో ఎడతీశారు ఒకే కుటుంబంలో ఇద్దరు ఉండకూడదు చరోపాతిలో ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలో ఇంక ఇష్టం ఏదో రీసెర్చ్ మెటీరియల్ అంతా పెట్టేస్తుంటారు ఎక్కడా లేని షర్మిలా అన్న మనిషి కాంగ్రెస్లో చేరటం న్యాచురల్గా జరిగింది ఎందుకంటే ఆవిడ న్యాచురల్ కోర్స్ కాంగ్రెస్లో జారాలి ఈ ఉన్న పరిస్థితుల్లో డెఫినెట్గా కాంగ్రెస్ స్ట్రెంగ్ అవ్వాలి ఆవిడ ఎంత స్ట్రెంగ్ చేయగలుగుతా నాకు తెలియదు కానీ కాంగ్రెస్ ఈ దేశంలో స్ట్రెంగ్తన్ అవ్వాలి రూలింగ్కి వచ్చినా రాకపోయినా అపోజిషన్ పార్టీగా బలపడాలి బలపడితేనే ఆవిడ అడిగేవాడన్నా ఉంటాడు నీకు చెప్పాలి రోజు జనంలో తిరిగేవాడి షర్మిలా డెఫినెట్గా రాజశేఖర రెడ్డి గారి కూర్చు రాజశేఖర రెడ్డి గారి మేనరిజమ్స్ అన్నీ ఉన్నాయి మాట్లాడుతుంది బయటకు వచ్చింది చేరింది చేత ఏ తెలుగుదేశంలోనూ చేరితే అనుకోవచ్చు ఎంపీ అవటం కోసం చేరింది లేకపోతే ఎమ్మెల్యే నువే భారత అది అని కాంగ్రెస్లో చేరింది వాళ్ళ పార్టీయే కదా కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఎంపీ అయింది కాంగ్రెస్ దీని మీద ఎక్కువ డిస్కషన్ అనవసరం ఎవరి ఆవిడికి మీ ద్వారా నా సలహా ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలోకి అసలు వెళ్ళకండి ఎందుకంటే ఎంతసేపు వాట్సాప్లోనే సాక్షిలో అవును స్టేట్మెంట్ ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చాక వీళ్ళు తిట్టింది వీళ్ళ పేపర్లో రాస్తారు వాళ్ళు తిట్టింది వాళ్ళ పేపర్లో రాస్తారు కాంగ్రెస్ కి పేపర్ లేదు బేటది